Hi viewers, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. డబ్ల్యూపిఎల్ ఎలిమినేటర్ మ్యాచ్లో మొత్తానికి ఢిల్లీ క్యాపిటల్స్ మరొకసారి ఫైనల్స్కి అయితే వెళ్ళిపోయింది. మనం చూస్తూ ఉంటాం ఐపీఎల్లో సిఎస్కే ఏ విధంగా ఎలిమినేటర్ నుంచి ఫైనల్స్కి, క్వాలిఫికేషన్ నుంచి ఫైనల్స్కి వెళ్తూ ఉంటుందో ఈసారి మనం ఢిల్లీ క్యాపిటల్స్ది మనం చూస్తాం. మరొకసారి ఆర్సీబీతో రేపు తలపడబోతుంది ఢిల్లీ క్యాపిటల్స్ ఆర్సీబీ చూడబోతున్నాం. మరి ఈసారైనా కప్పు కల నెరవేరేనా అనేది ప్రశ్నలు ఉన్నాయి. అందని ద్రాక్ష కాస్త ద్రాక్ష వల్లిగా మారుతుందా ఈ కప్పు అనేది ఢిల్లీ క్యాపిటల్స్ వంతు చూడాలి. ఎందుకంటే లాస్ట్ త్రీ సీజన్స్ మనం చూస్తే ఢిల్లీ క్యాపిటల్స్ టాప్ చేస్తూనే వెళ్ళారు. టాప్ వన్, టాప్ టూలోనే ఉంటూ వెళ్ళారు. ఎలిమినేటర్ ఆడి కూడా ఫైనల్స్కి వచ్చారు. కానీ లాస్ట్ సీజన్ వన్లో అయితే టాప్ చేసి వెళ్ళారు. సీజన్ టూ కూడా సేమ్, సీజన్ త్రీ కొంచెం అడపదడప అయినప్పటికీ ఈసారి అప్స్ అండ్ డౌన్స్ని చూసింది ఢిల్లీ క్యాపిటల్స్. మరి అప్స్ అండ్ డౌన్స్ని చూసి కూడా డివై పాటిల్కి వడోదరాలో ఉన్న లీగ్కి చాలా డిఫరెన్సెస్ అనేవి ఉన్నాయి. మరి ఆ డిఫరెన్సెస్ ఏంటి, ఎలాంటి హైప్ క్రియేట్ చేసింది ఢిల్లీ క్యాపిటల్స్ అనేది మనం డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు గైస్, డబ్ల్యూపిఎల్ ఫ్యాన్స్కి అందరికి ఒక శుభవార్త ఏంటంటే మనకి నెక్స్ట్ ఇయర్ సిఎస్కే టీం దర్శనం ఇవ్వబోతుంది డబ్ల్యూపిఎల్లో. సో ఈ విషయాన్ని కాశీ విశ్వనాథన్ చెప్పడం అయితే జరిగింది. ఈ క్రికెట్లోనే కాదు, పలు క్రికెట్ పలు క్రీడా రంగాల్లో కూడా సిఎస్కే దర్శనం ఇవ్వబోతున్నట్టు చెప్పింది. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న హైప్ చూసుకుంటే డబ్ల్యూపిఎల్లో నెక్స్ట్ ఇయర్ మాత్రం సిఎస్కే కన్ఫామ్ అని కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ భవిష్యత్ కార్యాచరణలో కూడా ఈ విషయమై ప్రతిపాదించబోతున్నట్టు కూడా సిఈఓ కాశీ విశ్వనాథన్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో మరి రెండు టీంలు అయితే అన్నారు సీజన్ ఫైవ్కి, మరొక టీం అయితే మనకు తేలిపోయింది. మరి ఇంకొక టీం ఏదొస్తుందో చూడాలి. మరి మొత్తానికి సిఎస్కే ఫ్యాన్స్ మరి మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో వర్షాలు కురిపించండి. మరి ఇక ఈ మ్యాచ్ ఎలా జరిగింది, నిన్నటి నిన్నటి మ్యాచ్ అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ఈ మ్యాచ్లోకి అంటే ఈ మ్యాచ్ రివ్యూలోకి వెళ్ళిపోకంటే ముందు ఒక small record. Saika Ishaque two thousand twenty త్రీలో తను డెబ్యూ చేసినటువంటి, అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో డబ్ల్యూపిఎల్ పుట్టిందనుకోండి, మన రోజర్ బిన్నీ గారు వచ్చిన తర్వాతనే డబ్ల్యూపిఎల్ స్టార్ట్ అయింది అనుకోండి, అది తర్వాత విషయం. సో ఒక సీజన్లో పదిహేను వికెట్లు తీసినటువంటి సైకా ఇషాక్ రెండు రెండు సీజన్ల పాటు మూడు సీజన్ల పాటు టాప్లోనే ఉండింది. తన రికార్డుకి ఎవరు కూడా చేరుకోలేకపోయినప్పటికీ ఈ సీజన్లో సీజన్ ఫోర్లో ఇరవై నాలుగేళ్ల నందిని శర్మ తన యొక్క రికార్డ్ని బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. మొత్తంగా పదహారు వికెట్లు తీసి టాప్ లీడింగ్ వికెట్ టేకర్గా రికార్డుల్లోకి ఎక్కింది. మరి అదేవిధంగా ఇంకొక రెండు వికెట్లు తీసుకుంటే చాలు, సోఫీ డివైన్తో పాటు అమెలికేర్ని కూడా దాటే అవకాశాలు లేకపోలేదు. అమెలికేర్ ఎయిటీన్ వికెట్స్ తీసుకొని లీడింగ్లో ఉంది. మరి ఎలాగో ఫైనల్స్కి కూడా చేరిపోయారు కాబట్టి ఆర్సీబీతో నందిని శర్మ యొక్క పర్ఫార్మెన్స్ రోజుకు రోజుకు ఇంప్రూవ్ అవుతూనే వస్తుంది కాబట్టి మరి ఫీట్ని అందుకుంటుందా అనేది చూడాలి. Okay, congratulations to Nandini Sharma youngster. మరిన్ని ఘనతలను తను సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అండ్ ఇక స్ట్రైట్గా రివ్యూలోకి వెళ్ళిపోయినట్టయితే టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది ఢిల్లీ క్యాపిటల్స్. దానికి తగ్గట్టుగానే నైన్ స్కోర్ ఉన్నప్పుడు ఫస్ట్ ఓవర్లోనే వికెట్ పడింది. సోఫీ డివైన్ ఫెయిల్ అయింది ఈసారి. జస్ట్ జస్ట్ సిక్స్ రన్స్ వేసి తను అవుట్ అయిన తర్వాత స్కోర్ నైన్. తర్వాత నుంచి అనుష్క శర్మ అదేవిధంగా బెత్ మూనీ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ వైపు అడుగులు వేస్తున్న టైంలో నందిని శర్మ ఎప్పుడైతే బౌలింగ్కి వచ్చిందో పార్ట్నర్షిప్ మంచిగా వెళ్తుంది అనుకుంటున్న టైంలో సిక్స్టీన్ రన్స్ వేసి తను అవుట్ అయింది. అనుష్క శర్మ అవుట్ అయిన తర్వాత నెక్స్ట్ యాష్లీ గార్డ్నర్ అసలు క్రీజ్లో టైం స్పెండ్ చేయాలి అన్న కాన్ఫిడెన్స్ అనేది <clears throat> తనలో లేదని చెప్పుకోవచ్చు, కనిపించలేదని చెప్పుకోవచ్చు. తనే ప్రైజ్ వికెట్గా ఇచ్చింది. స్ట్రోక్ మేకింగ్కి వెళ్ళింది, straight to the Sneh Rana hands. Sneh Rana మంచి క్యాచ్ తీసుకోవడం, నందిని శర్మకి అదే ఓవర్లో రెండో వికెట్ రావడం, ఆ రెండో వికెట్తోనే సైకా ఇషాక్ యొక్క రికార్డు బ్రేక్ చేసింది. తర్వాత నుంచి వికెట్ల పతనం కూడా ఎక్కడ ఆగలేదు.
హెన్రీ కూడా వికెట్స్ తీసే తీయడం జరిగింది. ఫస్ట్ షినెల్ హెన్రీ స్టార్ట్ చేసింది వికెట్ల పతనాన్ని. అయితే fifty nine for the loss of four wickets దాకా ఉన్నటువంటి గుజరాత్ జైంట్స్ మంచిగా పార్ట్నర్షిప్ డెవలప్ చేసింది. బెత్ మూనీ అదేవిధంగా జార్జియా వేరామ్ ఇద్దరు కలిసి పార్ట్నర్షిప్ వైపు అడుగులు వేశారు. ఫైవ్ ఉన్న నెట్ రన్ రేట్ ఫైవ్ ఉన్న రిక్వైర్ రన్ రేట్ని సారీ సెవెన్ దాకా తీసుకెళ్లారు. సిక్స్టీ వన్ రన్స్ స్టాండ్ వచ్చింది. సిక్స్టీ వన్ రన్స్ స్టాండ్ వచ్చిన తర్వాత మిడిల్ ఓవర్స్ చాలా వరకు పుటప్ చేయగలిగారు. కానీ ర్యాష్ షాట్స్కి అయితే వెళ్ళలేదని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత స్ట్రాటజీ టైమ్అవుట్ వచ్చిన తర్వాత మళ్ళీ వికెట్ పడింది. వికెట్ పడిన తర్వాత సిక్స్టీ వన్ రన్స్ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. Georgia Wareham thirty five runs వేసి అవుట్ అయింది. తర్వాత భారతి ఫుల్మాలి ఇలా వచ్చింది, అలా వెళ్ళింది. No score board disturbance. So one hundred and twenty దగ్గర పడిన తర్వాత మంచి పార్ట్నర్షిప్ అయితే డెవలప్ చేశారు. కశ్వి గౌతమ్ అదేవిధంగా బెత్ మూనీ ఇద్దరు కలిసి థర్టీ నైన్ రన్స్ స్టాండ్ అయితే తెచ్చారు. ఈ పార్ట్నర్షిప్ ఎంత అమూల్యమైనది. One hundred and sixty eight score అయితే బోర్డు పైన పెట్టగలిగారు. Loss of seven wickets. So wickets ఎక్కువగానే పడినప్పటికీ ఢిల్లీ క్యాపిటల్స్ గ్రౌండ్ ఫీల్డింగ్ మాత్రం నిజంగా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. యూపీ వారియర్స్తో ఎక్కడైతే వదిలేశారో నిన్నటి మ్యాచ్లో కూడా అదే క్యారీ ఫార్వర్డ్ చేశారు. కాకపోతే ఎక్స్ట్రాస్ విషయంలో చాలా వరకు స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదు ఎక్స్ట్రాలు అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు. సో అనంతరం వికెట్స్ కనుక చూస్తే శ్రేణల్ హెన్రీకి మూడు వికెట్లు, నందిని శర్మకి రెండు వికెట్లు, అదేవిధంగా మిన్నుమణికి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఒక రన్అట్ రూపంలో వికెట్ కోల్పోవడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన ఢిల్లీ క్యాపిటల్స్కి చాలా మంచి స్టార్ట్ అయితే రావడం జరిగింది. ఓపెనర్స్ అడపాదడప బౌండరీస్ అయితే కొట్టారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేణుకా సింగ్ ఠాకూర్ ఓవర్లో మాత్రం షినెల్ మన లిజలి మూడు ఫోర్లు, షఫాలి వర్మ రెండు ఫోర్లు కొట్టడం వల్ల ఆ ఓవర్లో ట్వంటీ వన్ రన్స్ అయితే వచ్చాయి. మ్యాచ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. తర్వాత ఎయిటీ నైన్ రన్స్ మంచి ఫ్లయింగ్ స్టార్ట్ అయితే వచ్చింది. తర్వాత ఫార్టీ త్రీ రన్స్ చేసి లిజలీ అవుట్ అయిన తర్వాత మరికొద్దిసేపటికే షఫాలి వర్మ కూడా థర్టీ వన్ రన్స్ చేసి అవుట్ అయింది. నైంటీ టూ అక్కడి నుంచి మంచి పార్ట్నర్షిప్ డెవలప్ చేసింది మన జమైమా రోడ్రిగ్స్ అదేవిధంగా లారా వోల్ఫార్ట్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే డెవలప్ చేశారు. డెవలప్ చేసిన తర్వాత మంచిగా సో మంచి పార్ట్నర్షిప్ అయితే డెవలప్ చేస్తూ వచ్చారు. మంచిగా అయితే రన్ ఫిస్ట్ చాలా వరకు దొరికిందని చెప్పుకోవచ్చు మిడిల్ ఓవర్స్లో. తర్వాత మంచిగా వస్తున్న టైంలో రాజేశ్వరి గైక్వాడ్ వచ్చి ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ చేసింది. కానీ సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది గుజరాత్ జైంట్స్కి. ఫార్టీ వన్ రన్స్ వేసి జమైమా రోడ్రిగ్స్ అవుట్ అయిన తర్వాత ఫార్మాలిటీస్ని ఫినిష్ చేయడానికి మర్జాన్ కప్ వచ్చింది. కానీ తను రన్స్ అయితే చేయలేదు. బట్ మొత్తం మన లారా వోల్ఫార్టే చూసుకోంది. మొత్తంగా ఫిఫ్టీన్ పాయింట్ ఫోర్ ఓవర్స్లోనే రన్ చేసిన అయితే ముగించాల్సి వచ్చిందని చెప్పుకోవచ్చు. సో గుజరాత్ జైంట్స్ మొత్తంగా టూ సీజన్స్ పాటు క్వాలిఫై అయింది. మూడు సీజన్స్ పాటు సారీ రెండు సీజన్లు two thousand twenty four and two thousand twenty six ఈ సీజన్స్లో ఎలిమినేటర్కి వచ్చినప్పటికీ వాళ్ళైతే ఫైనల్స్కి అయితే చేరుకోలేకపోయారు. మనము చూస్తే ఇక్కడ చాలా వరకు కనిపిస్తున్నాయి. అప్పుడు ముంబై ఇండియన్స్ గుజరాత్ జైంట్స్ తలపడితే ఈసారి గుజరాత్ జైంట్స్ ఢిల్లీ క్యాపిటల్స్ అయితే తలపడినప్పటికీ ఈసారి ఎందుకో మళ్ళీ ఆర్సీబీ ఛాంపియన్షిప్ అవుతుందా అనేది అయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఏదైతే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మనం చూసామో అది మళ్ళీ ఈసారి అయితే కనబడే అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. సో మరి ఢిల్లీ క్యాపిటల్స్ ఒకవేళ కప్ సాధిస్తే మాత్రం నిజంగా టర్న్ అరౌండ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మెగ్లానింగ్ మొత్తానికి కెప్టెన్షిప్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత యూపీ వారియర్స్లో కెప్టెన్షిప్ బాధ్యతలు అందుకున్న తర్వాత అక్కడ తను సక్సెస్ అవ్వలేకపోయింది. కానీ డివై పాటిల్కి వడోదరాలో ఉన్న లీగ్కి డిఫరెన్సెస్ చెప్తాను అని చెప్పాను కదా. డివై పాటిల్లో ఢిల్లీ క్యాపిటల్స్ విన్నింగ్ నమోదు చేసింది ఓన్లీ వన్. తర్వాత వడోదరకి లీగ్ షిఫ్ట్ అయిన తర్వాత మొత్తం టర్న్ అరౌండ్ అయిందని చెప్పుకోవచ్చు ఢిల్లీ క్యాపిటల్స్. ఎందుకంటే బౌలర్స్ చాలా వరకు వాళ్ళ యొక్క ఎకానమీస్ మెరుగయ్యాయని చెప్పుకోవచ్చు. ఎంజాయ్ చేశారు, స్టంప్ లైన్స్ని తగ్గట్టుగా బౌల్ చేశారు. ముఖ్యంగా శ్రేయాంక పాటిల్ విషయంలో మెచ్చుకోవాలి. ఎందుకంటే డివై పాటిల్లో తన ఎకానమీ హై ఉన్నింది. కానీ వడోదరలకి షిఫ్ట్ అయిన తర్వాత సిక్స్కి తగ్గిందని చెప్పుకోవచ్చు చాలా వరకు. సో ఫాలో త్రూ ఇంకా తను మెరుగుపరుచుకోవాల్సి ఉంది బౌలింగ్ పరంగా. సో ఇప్పటి వరకైతే చాలామందిని బోల్తా కొడుతూ వచ్చింది. కానీ నందిని శర్మ గురించి చెప్పాలి అంటే నందిని శర్మ చాలా వరకు డివై పాటిల్కి వడోదరలకి ఉన్న లీగ్తో అయితే సంబంధం లేదని చెప్పుకోవచ్చు. తను బౌన్స్ వికెట్లో ఎంజాయ్ చేసింది. లో బౌన్స్ ఉన్న వికెట్కి కూడా అడాప్టబిలిటీ అయిందని చెప్పుకోవచ్చు. సో మరి ఇదే ఫీల్డింగ్ యూనిట్ని మళ్ళీ ఫైనల్స్లో చేస్తారా అనేది కూడా ఈ ప్రశ్నలన్నిటికీ ఆన్సర్ చెప్తుందా అనేది చూడాలి. ఓకే ఫ్రెండ్స్, మరి మీరు చెప్పండి, రేపు జరగబోయేటువంటి డబ్ల్యూపిఎల్ ఫైనల్స్ ఎవరు ఛాంపియన్స్ అవుతారు? ఢిల్లీ క్యాపిటల్సా, ఆర్సీబీయా? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక player of the match award అయితే no doubt, no surprise, Jemimah రోడ్రిగ్స్కి player of the match award అయితే రావడం జరిగింది. ఎందుకంటే ఫాస్టెస్ట్గా ట్వంటీ త్రీ బాల్స్లోనే ఫార్టీ వన్ రన్స్ అయితే చేసా చేసిందని చెప్పుకోవచ్చు. కానీ ఎవరు కూడా ఫిఫ్టీ అయితే చేయలేకపోయారు. గుజరాత్ జెయింట్స్ నుంచి Beth Mooney sixty two runs వేసినప్పటికీ తన హాఫ్ సెంచరీ అయితే వృధా అయిందని చెప్పుకోవచ్చు. సో కాబట్టి తనకే player of the match award అయితే రావటం జరిగింది. వికెట్స్ వస్తే జార్జియా వేర్హమ్ మాత్రమే రెండు వికెట్లు తీసుకుంది. రాజేశ్వరి గైక్వాడ్ ఒక వికెట్ అయితే తీసుకోవడం జరిగింది. Thank you friends. Extras eighteen extras అయితే గుజరాత్ జెయింట్స్ సమర్పించింది. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.